Nizamabad rural Sirikonda మండలం ఎంపీడీవో కార్యాలయంలో బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా బాలల పరిరక్షణ అధికారి నాగవెల్లి బాబు మాట్లాడుతూ, బాల్య వివాహం చట్టరీత్యా నేరమని, 18 ఏళ్లలోపు అమ్మాయిలు, 21 సంవత్సరాల లోపు అబ్బాయిలకు వివాహం జరిపితే 2 లక్షల జరిమానా, ఏడాది జైలు శిక్ష ఉంటుందని తెలిపారు. బాల్య వివాహం వల్ల పుట్టే పిల్లలో అంగవైకల్యాలు, మానసిక ఎదుగుదల లోపాలు, మాతృ మరణాలు సంభవించే ప్రమాదం ఉందని హెచ్చరించారు. గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు అప్రమత్తంగా ఉండి ఇలాంటి సంఘటనలు గమనిస్తే వెంటనే అధికారులకు తెలియజేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు జిల్లా బాలల పరిరక్షణ విభాగంలో భాగంగా ఈరోజు సిరికొండ మండలంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సదస్సులో ఎంఆర్ఓ సార్ గారు, ఎంపీడీఓ సార్ గారు, అదేవిధంగా సెక్రటరీ వాళ్ళు, గ్రామ సెక్రటరీ, ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు, 1098 టోల్ ఫ్రీ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క అవగాహన సదస్సులో బాల్య వివాహం నిలుపుదల గురించి, బాల్య వివాహం వలన కలిగే నష్టాల గురించి, ఆడపిల్లకు 18 లోపు, 18 సంవత్సరాల వివాహం చేయడం వల్ల కలిగే అనర్థాల గురించి, అబ్బాయికి 21 సంవత్సరాలలోపు వివాహం చేయడం వల్ల అనర్థాల గురించి, కలిగే ఇబ్బందుల గురించి ఈరోజు చెప్పడం జరిగింది. ఒకవేళ వివాహం చేసినట్టయితే అబ్బాయికి 18 దాటిన తర్వాత, అబ్బాయికి 21 దాటిన తర్వాత వివాహం చేసుకోవచ్చు. ఇటువంటి బాల్య వివాహాన్ని ఎవరు ప్రోత్సహించకూడదు. ప్రోత్సహించిన వారిపైన కేసు చేయడం జరుగుతుంది. 2 సంవత్సరాల జైలు శిక్ష, 1 లక్ష జరిమానా విధించబడుతుంది. కాబట్టి బాల్య వివాహాలు ఎక్కడ జరగకుండా చూడాలి. అదేవిధంగా పిల్లలు అక్రమ రవాణా చేయకూడదు. అక్రమ రవాణా అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటు తరలించడము.